హైదరాబాద్లోని ఖైరతాబాద్ మహాగణపతి నవరాత్రులను ఈ ఏడాది వైభవంగా నిర్వహించేందుకు పగడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నట్లు ఉత్సవ కమిటీ అధ్యక్షుడు MLA దానం నాగేందర్ తెలిపారు. ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ, శ్రీ గణేష్ ఉత్సవ కమిటీలను కలిపి అడహక్కు కమిటీని ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఉత్సవ కమిటీని 5 విభాగాలుగా విభజించి బాధ్యతలు అప్పగిస్తామన్నారు. బోనాల పండగ తర్వాత ధూప దీపాలకు నోచుకొని అన్ని దేవాలయాలకు కమిటీలు ఏర్పాటు చేయబోతున్నామన్నారు.
రాబోతున్నటువంటి వినాయక ఉత్సవాలని చాలా వైభవంగా జరుపుకోవాలని ఇప్పటికే ఖైరతాబాద్ లో వెలిసేటువంటి ఈ వినాయకుడికి ప్రపంచ వ్యాప్తంగా మాకు పేరు ప్రతిష్టలు వచ్చాయి. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేపట్టి వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వచ్చేటువంటి భక్తులకు అన్ని సౌకర్యాలు అందించేటువంటి మరి ప్రక్రియని మొదలు పెట్టాలని ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవాలని రెండు కమిటీల యొక్క ఆలోచనని పరిగణలోకి తీసుకొని అందరి ఏకాభిప్రాయంతో ఒక అడాక్ కమిటీ వేయాలని మేము గతంలోనే అనౌన్స్ చేయడం జరిగింది. కుల మతాలకు అతీతంగా ఈ పూజా కార్యక్రమంలో పాలు పంచుకుంటారు. అంటే దేవుడు పైసా అనేది అది చాలా పవిత్రంగా మనం చూసి దాన్ని సద్వినియోగం చేయాలి తప్ప దుర్వినియోగం చేయొద్దు అనేది ఆలోచన కాబట్టి.